ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఎల్ఎం సత్యారావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని నల్లమోతు వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను వారి జత పంతొమ్మిది వందల ముప్పై నాలుగు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పద్దెనిమిది వందల నలభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సున్నూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పదిహేడు వందల అరవై ఆరు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత పదమూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.